అమ్మా బాత్రూమ్కి వెళ్ళాలి, ఎంత?
20.
20 ఏంది? 5 రూపాయలే కదా.
ఏడక
ఆ బోర్డు పెట్టున్నారా?
బోర్డు పెడతారన్న, ప్రతి ఒక్క దేశంలో పెట్టున్నా బోర్డా?
బోర్డు పెట్టి
కరెక్ట్ అనే ప్రతి ఒక్క దేశంలో ఉన్నాయి బోర్డులు. 2 రూపాయలు, 3 రూపాయలు, 1 రూపాయి బోర్డులు. ఇంకా తీసుకునే తీసుకుంటానే ఉన్నారు.
అప్పుడు ఏ బాత్రూమ్కి 20 రూపాయలా? బాత్రూమ్కి 20 రూపాయలు అంటున్నారు, చాలా దారుణం కదా అది.
వద్దులే పో, దారుణం దారుణమా? 1000 రూపాయలు ట్యాంకీ.
బాత్రూమ్కి ఎంత?
మొహాన్ని కొడతారు పిల్ల. 10 రూపాయలు బిల్ల తీసుకుని
20 రూపాయలా? టాయిలెట్కి
10.
10 ఏంది? బోర్డు ఏమో 2 రూపాయలు 3 రూపాయలు పెట్టినారు.
ఏమి ఇప్పుడు ఎవరు బావాలి? నువ్వు బావాలా? పాసు బావాలనా?
పోవాలి
పాస్కి అయితే 5 రూపాయలు ఇమ్ము.
బాత్రూమ్కి 20. టాయిలెట్కి ఎంత అంటున్నా? టాయిలెట్కి 10, బాత్రూమ్కి 20 రూపాయలా? ఎవరు చెప్పారు మీకు అంత? ఎవరు చెప్పారు?
తిరుపతి బస్టాండ్లో హై రేంజ్లో భక్తుల్ని దోపిడీ చేస్తున్న బాత్రూములు రన్ చేసేవారు బోర్డులు పెట్టి మరీ భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. ఆ బోర్డులో మనం చూసుకున్నట్లయితే మూత్ర విసర్జన ఫ్రీ అని రాసుంది. అదేవిధంగా బాత్రూమ్కి వచ్చేసి 3 రూపాయలు అని రాసుంది. కానీ వీళ్ళు మాత్రం మూత్ర విసర్జనకి 10 రూపాయలు తీసుకుంటూ బాత్రూమ్కి 20 రూపాయలు తీసుకుంటూ భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. ఏంటి ఇంత అన్యాయం అని ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం మేమింతే, మేము 20 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటాం, ఇష్టం ఉంటే వెళ్ళండి లేకుంటే లేదంటూ దౌర్జన్యం చేస్తున్నారు. ఇది తిరుపతి బస్టాండ్లో చాలా బాధాకరమైన విషయం. అసలుకి వీళ్ళు చేసే దోపిడీ ఎంతో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిందే. తిరుపతి అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. తిరుపతి బస్టాండ్కి రోజుకి 25,000 మందికి పైగా భక్తులు వస్తుంటారు. అలాంటి భక్తుల్లో కనీసం ఒక 10,000 మంది అయినా మూత్ర విసర్జనకి వెళ్ళొచ్చు, బాత్రూమ్కి వెళ్ళొచ్చు. ఇలా ఎత్తుకుంటూ పోతే రోజుకి ఒక్కో బాత్రూమ్ మీద వీళ్ళు చేసే దోపిడీ అక్షరాల 1,00,000 రూపాయల పై మాటే. తిరుపతి బస్టాండ్లో విచ్చలవిడిగా భక్తుల్ని దోపిడీ చేస్తుంటే వాళ్ళ దగ్గర వాటాలు తీసుకొని దోపిడీదారుల్ని ప్రోత్సహిస్తున్నారా? అసలు తిరుపతి బస్టాండ్లో ఏం జరుగుతుంది? ఆర్టీసీ అధికారులు ఏం చేస్తున్నారు? అవినీతి మత్తులో నిద్రపోతున్నారా? ఇప్పటికైనా నిద్ర మత్తులో ఉన్న తిరుపతి బస్టాండ్ అధికారులు కళ్ళు తెరవాలి. అదేవిధంగా ప్రభుత్వం వారు, టీటీడీ వారు కూడా కళ్ళు తెరిచి తిరుపతి బస్టాండ్లో బాత్రూముల దగ్గర జరుగుతున్న దోపిడీకి అడ్డుకట్ట వేసి వాళ్ళ దోపిడీ నుండి భక్తుల్ని కాపాడాలి. ఓం నమో వెంకటేశాయ.